హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ మూంగ్ దాల్ అండి. ఇంట్లోనే సింపుల్ ట్రిక్స్తో చేసేసుకోవచ్చు అనమాట. ఇది the first best review చూసారా, మా పాప ఇచ్చేస్తుంది.
బాగుందా? ఏమండి ఎలా ఉన్నాయి బాబు? యమ్ యమ్ యమ్.
మూంగ్ దాల్ చేయడం చాలా సింపుల్ అండి. దీనికోసం ఒక గంట టైం అయితే పడుతుంది, కానీ వర్త్ అయిపోతుందన్నమాట. నేను వన్ బై థర్డ్ కప్పు పెసరపప్పును తీసుకొని దాంట్లో నీటిని వేసి రెండు సార్లు కడిగి ఆ నీటిని పక్కన పెట్టేసుకున్నాను. అవి నేనైతే చెట్ల కోసం యూజ్ చేస్తుంటాను. తర్వాత దాంట్లో మళ్ళీ నీళ్లు వేసి ఒక అరగంట నానబెట్టి పెట్టుకోవాలండి. పెసరపప్పు నానితే మూంగ్ దాల్ మంచిగా వస్తుందన్నమాట. డైరెక్ట్గా చేస్తే గట్టి పడిపోతుందండి. అందుకని దీంట్లో నీళ్లు వేసి ఒక అరగంట నానబెట్టి పెట్టుకుంటే మంచిగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా అద్దరిపోతుందన్నమాట. ఇలా అరగంట నానిన తర్వాత పప్పు అయితే మంచిగా ఉబ్బిందనమాట. అంటే మనకు నానితే దాని కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, ఇలా అయింది. అప్పుడు ఒక స్టెయినర్ యూజ్ చేసి వాటర్ అంతా నేను తీసేసి మిగిలిన వాటిని ఒక్క ఐదు నిమిషాలు అదే స్టెయినర్లో ఉంచుకున్నానండి. వాటర్ లేకుండా ఉండడానికి అని చెప్పి ఆ స్టెయినర్ నుంచి నేను వేసుకున్న తర్వాత ఈ వాటర్ని కూడా, అంటే పప్పు నానబెట్టిన నీటిని కూడా నేను చెట్లకైతే వాడుతున్నాను. అవి చెట్లకు పోస్తే చెట్లకు చాలా బలం అనమాట. అందుకని వాటికైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఒక్క చుక్క కూడా నీరు లేకుండా వీటిని మంచిగా టాసింగ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అందులో ఉంచేసి తర్వాత నేను ఇలా ఒక క్లాత్ తీసుకొని దానిపైన అయితే వేసేసానండి. వేసి ఆరనిచ్చాను. ఫ్యాన్ గాలికైతే కాదండి, నార్మల్గా ఒక పది నిమిషాలు ఇలా ఒక క్లాత్ పైన వేసి ఆరనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూంగ్ దాల్ చూసారా, నేను చేయితో ఇలా అంటేనే స్ప్లిట్ అయిపోయింది అనమాట. అంత మంచిగా నానింది అరగంటలో. ఒక పది నిమిషాల తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఫ్రై చేయడాని కోసం, అలాగే దీంట్లో సాల్ట్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా చూసుకోవడానికి ఒక గిన్నెలో కొద్దిగా ఉప్పు అలాగే నీటిని వేసి ఉప్పు అంతా కరిగేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కరిగితే పర్ఫెక్ట్గా మనము ఉప్పు కన్సిస్టెన్సీ వాటర్కి అలాగే మూంగ్ దాల్కి కూడా మనం వేసినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి దాంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే నేను ఇక్కడ వాడుకుంటున్నాను. మీకు కావాలంటే పల్లి నూనె కానీ సోయాబీన్ లేదా మస్టర్డ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. దేంతో చేసినా టేస్ట్ అయితే బాగుంటుంది. నార్త్ సైడ్ కంప్లీట్గా మస్టర్డ్ ఆయిల్తోనే చేస్తారు, కానీ టేస్ట్ అయితే నిజంగా బాగుంటుంది. మేము చాలా రోజులు అక్కడ ఉన్నాం కాబట్టి నేను చూశాను అనమాట. ఆయిల్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత ఈ స్టెయినర్ని యూస్ చేసుకొని దాంట్లో కొద్దిగా పెసరపప్పును వేసి నేను ఆయిల్లో డిప్ చేశానండి. ఇది వెయ్యగానే ఇలా బుడగలు బుడగలు ఆయిల్ అయితే బయటకు వచ్చేసిందనమాట. నురుగలాగా వచ్చేస్తుంది. దాన్ని కలుపుతూ జాగ్రత్తగా ఆయిల్ అయితే మన మీద పడకుండా కలిపేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొద్దిగా సాల్ట్ కలిపిన వాటర్ని యాడ్ చేసేసుకొని దాన్ని కూడా మనము ఇంకొక టూ మినిట్స్ వేయించి అన్నిటిని తీసి ఒక టిష్యూ పేపర్ వేసిన దాంట్లో వేసేసుకోవాలండి. ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే ఆ టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది కాబట్టి సాల్ట్ వాటర్ ఇక్కడే యాడ్ చేయాలండి. మీది నుంచి సాల్ట్ యాడ్ చేసినా బాగానే ఉంటుంది, కానీ అన్నిటికీ పర్ఫెక్ట్గా పట్టాలి అంటే ఇలా సాల్ట్ వాటర్ అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా వేసి ఒక టూ మినిట్స్ అలా సాల్ట్ వేసిన తర్వాత ఉంచేసి తీసి టిష్యూ పేపర్లో వేసేసుకోవచ్చు. ఎక్సెస్ ఆయిల్ మొత్తం టిష్యూ పేపర్కి వచ్చేస్తుంది. అలాగే దీన్ని ఒక టూ మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత మనము సర్వ్ చేసేయచ్చండి. నేను చేసేది చేసేటప్పుడే నా పిల్లలు అయితే తినేశారనమాట. వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది కమెంట్ చేసి చెప్పండి. బయట చాలా ఎక్స్పెన్సివ్, మనం చిన్న ప్యాకెట్ తీసుకున్న ఫైవ్ రూపీస్ ప్యాకెట్లో కొద్దిగానే వస్తుంది, తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. ఇలా అయితే ఇంట్లో చేసుకోవచ్చు హాయిగా, హెల్తీగా. అలాగే బయట వాటిలో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. మనం ఎప్పటికప్పుడు చేసేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్ హెల్తీగా మంచిగా ఉంటుందన్నమాట. మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొద్దిగా మీ సపోర్ట్ని అయితే అందజేయండి. Thanks for watching.